ఎంత ఎగిరినా ద్రాక్ష పళ్ళు అందట్లేదట జిత్తులు మారి నక్కకి. ఎగిరింది అందట్లే, ఎగిరింది అందట్లే. ఛీ, అసలు ద్రాక్ష పళ్ళు ఏం మంచివి కావు, అన్ని పుల్లనే అని అనుకుందట. అవునా? దీనికి ఎగరడం చేత కాలేదు, మధురమైన ద్రాక్షల కొరకు మరింత ఎత్తుకు ఎగరడం చేత కాలేదు, ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్ళడం చేత కాక ఛీ, ఈ ద్రాక్షలు ఏం మంచివి కావు అని చెప్పిందట నక్క. అదే ఇప్పుడు సామెతగా ఉంది, అందని ద్రాక్ష పొల్లన అని సామెత వచ్చింది అనమాట అక్కడి నుంచి. ఉన్నత జీవితంకి వెళ్ళడానికి ఒక పూట ఫాస్టింగ్ చేసి ప్రార్థించడానికి, రెండు పూటలు కన్నీరు కార్చి ఏడవడానికి, ఏలియా లాగా ప్రార్థించడానికి, హన్నా లాగా దుఃఖించడానికి, యోసేపు లాగా పరిశుద్ధంగా ఉండడానికి ఈడికి చేత కాగా లోపల పాపాలు, రహస్య పాపాలు చేసుకుంటాడు. దేవుడికి దొరికేస్తాడు. ఒకరోజు గట్టిగా మొత్తేసి వీడి బతుకులో ఎంత ఫలిద్దామన్నా ఎంత ఫలిద్దామన్నా వాడిని ఎండిపోయిన చెట్టులాగా చేసేసి, మోడులాగా చేసేసి భూమి మీద దేవుడు వదిలేస్తాడు, వదిలేస్తాడు. వీడిని చూసిన వాళ్ళందరూ, అరే గుడ్ సింగర్, చాలా బాగా మంచి పాటలు పాడతాడు, మంచి వాక్యం చెప్తాడు, అసలు ఏంటి పరిస్థితి ఎలాగైపోయింది, వీళ్ళకి తెలియదు కాబట్టి లేదనుకుంటారు. కానీ అసలు మ్యాటర్ ఏటో ఆ తండ్రికి, అసలు మ్యాటర్ ఏటో ఈ దుర్మార్గుడికి, ఇద్దరికి తెలుసు, వాళ్ళిద్దరికి తెలుసు. వాళ్ళకి తెలిస్తే చాలు కదా. తెలియని వాళ్ళు అరే ఎలాగైపోయింది ఏంటి, ఎంత పరమ భక్తుడు, అసలు ఏంటి ఇలా జరుగుద్ది అనుకోలేదు. అంతగా మురిసిపోనక్కర్లేదు, భయపడిపోయి ఏదో అయిపోయి శోధనలకు గురైపోనక్కర్లేదు. అక్కడ పాపం జరిగింది బాబు, అది దేవుడికి తెలుసు, వీడికి తెలుసు, ఆ ఇద్దరికి ఇద్దరు తెలుసు. మొత్తుకున్నాడు దేవుడు, మొత్తాడు, అందుకే మొత్తేస్తే వదిలేస్తాడు. అందుకే అపరాధములు రహస్యంగా లోపల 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 పెట్టి జాగ్రత్తగా, కొందరు భక్తి ముసుగు జాగ్రత్తగా వేస్తారు. జాగ్రత్తగా అంటే నేనే పరిశుద్ధుడిని, నాకంటే ఎక్కువ కానుక ఎవడు ఇవ్వడు, నాకంటే ఎక్కువ ప్రార్థన ఎవడు చెయ్యడు అన్నట్టుగా, నాకంటే మంచిగా ఆరాధన ఎవడు నడిపించలేడు అన్నట్టుగా they will mask themselves very carefully and meticulously. జాగ్రత్తగా ముసుగేసుకుంటారు. ఏ ముసుగది? భక్తి ముసుగు. దాని లోపల ఎవడున్నాడు? దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, చండాలుడు. Is acting by coming to the church. కానీ ఒక్కసారి దేవుడు ఏదో ఒక రోజు, ఒరే నీ యాక్టింగ్ నాకు తెలుసు, నా పరిశుద్ధత నీకు తెలుసు, మర్యాదగా దిద్దుకో, లేదా ఎవరికీ తెలియకుండా తీసేస్తాను అని రెండు మూడు సార్లు చెప్తాడండి. చెప్తాడు దేవుడు, చాలా ప్రేమమయుడు, చెప్తాడు.
చెప్పిన తర్వాత వీడు మూర్ఖుడైపోయాడు కదా, అందరూ పొగడతాన్ని బట్టి అబ్బా బ్రదర్ నువ్వు పాట పాడుతా అబ్బబ్బబ్బబ్బా, పరలోకము నుంచి సెరాపులు కెరూబులు దిగొచ్చినట్టు అయిపోతుంది బ్రదర్, నాకు ఏదేదో అయిపోతుంది బ్రదర్ అని అంటంతో, మరేంటి బ్రదర్ నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను బ్రదర్ పాట అని వీడు మెలికలు తిరిగిపోవటం ఏకంగా. ఈలోపు ప్రభు వాడికి చెప్పింది మర్చిపోవటం. ప్రభు ఏం చెప్పాడు? చేంజ్ your ways, నీ మార్గాలు మార్చుకో లేదా అని రెండు మూడు సార్లు గద్దిస్తాడు. వీడు మార్చుకోడు, ఎందుకంటే చర్చిలో దాసుని దగ్గర పొగడ్తలు అందుతున్నాయి కదా, వాటిని బట్టి మార్చుకోడు, అలాగే వెళ్తాడు. సడన్ గా అపరాధములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. నువ్వు కోటి కార్యాలు చేసినా, ఇరవై మూడు ఉద్యోగాలు చేసినా, అరవై ఆరు వ్యాపారాలు చేసినా నువ్వు ఫలించవు, ఫలించవు. ఎందుకంటే you're against your creator. నీవు సృష్టికర్తకే విరుద్ధంగా నడుచుకుంటున్నావు.